హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే బాగున్నా అండి. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే ఒక మంచి యూజ్ఫుల్ చిట్కానైతే తీసుకొచ్చానన్నమాట. చాలా రోజుల నుండి లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదండి. సో ఇక ముందు అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా. ఎన్నో వీడియోస్ చేయాలని అనుకుంటున్నా. ఆ వీడియో చేయాలి, ఈ వీడియో చేయాలి, ఎన్నెన్నో వీడియోలు చేయాలని థాట్ అయితే వస్తుంది. కానీ సరిగ్గా టైం దొరకట్లేకపోవడం వల్ల నేనైతే వీడియోలు అయితే చేయలేకపోతున్నానండి. ఒక లేట్ ఎందుకంటే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇంట్లో దోమలు ఉంటాయి కదా అండి, దోమలు ఉన్నప్పుడు ఆల్ అవుట్ అయిపోతుంది కదా. ఇంట్లో ఆల్ అవుట్ అయిపోయినప్పుడు ఇలా ఖాళీ బాటిల్ ఆల్ అవుట్ని తీసుకొని అందులోకి కోకోనట్ ఆయిల్ని కూడా కొంచెం తీసుకోవాలండి. మీకు ఎంత నచ్చితే అంతే తీసుకోండి. నేనైతే నాకు సరిపడే కొంచెం అయితే తీసుకున్నాను. అలాగే ఆర్తి కర్పూర బిళ్ళలు కూడా తీసుకున్నానండి. ఖాళీ బాటిల్, కోకోనట్ ఆయిల్, హారతి కర్పూర బిళ్ళలు. హారతి కర్పూర బిళ్ళలు నేనైతే ఒక 3 తీసుకున్నానండి. అంటే కోకోనట్ ఆయిల్ ఆ బాటిల్లో వేసాం కదా అండి, హారతి కర్పూర బిళ్ళలు మునిగేంతవరకు అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే 3 తీసుకున్నాను. తీసుకొని ఇలా మిక్స్ అయితే చేస్తున్నాను చూడండి. ఇలా మిక్స్ చేయాలి, అవి కరిగేంతవరకు ఇలా చేస్తూనే ఉండాలన్నమాట. ఇలా చేయాలన్నమాట. చూడండి కొంచెం అయితే కరిగేసాయండి. ఆ తర్వాత ఇదైతే క్యాప్ పెట్టేయాలండి. ఇలా క్యాప్ పెట్టేసుకోవాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా అండి, ఆల్ అవుట్ కానీ గుడ్ నైట్ కానీ స్మెల్ పడకపోవడం అలాంటివి జరుగుతాయి కదా అండి. చాలామంది ఇంట్లో ఆల్ అవుట్ గుడ్ నైట్ పెడితే జలుబు అనేది ఖచ్చితంగా చేస్తుంది అన్నమాట. అలా కాకుండా ఆల్ అవుట్ అయిపోతే కోకోనట్ ఆయిల్ తీసుకొని అందులో 3 ఆర్తి కర్పూర బిళ్ళలు వేసి ఇలా ట్రై చేయండి. మీకైతే మంచి యూజ్ అయితే ఉంటుందన్నమాట. ఇలా అయితే ట్రై చేయండి, మంచి స్మెల్ వస్తుంది, దోమలు కూడా ఏం లేకుండా పోతాయి, జలుబు కూడా అస్సలు అవ్వదు. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ యొక్క బ్యూటిఫుల్ హ్యాండ్స్తో మాకు ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ వీడియోకి అయితే లైక్స్ అయితే ఒక 5-10 ఎక్స్పెక్టేషన్ చేస్తున్నా. తప్పకుండా లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.